చాలామంది ఉన్నారు. కల్పనా కథలు విని మోసపోయే వాళ్ళు ఉన్నారు. ముసలమ్మ ముచ్చట్లు వేసి మోసపోయే వాళ్ళు ఉన్నారు. దుర్బోధ విని మోసపోయే వాళ్ళు ఉన్నారు. ప్రజల మాటలు విని మోసపోయే వాళ్ళు ఉన్నారు. కాబట్టి మోసపోవద్దు. దుర్బోధ విన్న అవ్వమ్మ ఆదిలోనే మోసపోయింది. అపవాది కుయుక్తి మాటలతో, కల్పనా కథలతో, ఆకర్షణీయమైన మాటలతో అవ్వను బుట్టలో వేసుకుని మాయ చేసి మోసం చేశాడు. ఏమిటా మోసం అంటే, దేవుడు తినొద్దన్న పండు తినిపించేశాడు. తినొద్దన్న పండు తినటానికి కారణం దుర్బోధ, అబద్ధపు మాటలు, కల్పించుకునే మాటలు, ఆకర్షణీయమైన మాటలు. దేవుడు ఈ పండు తినొద్దన్నాడా? అవునయ్యా, తినొద్దన్నాడంటే సరిపోయేది. కానీ ఒక మాటకి రెండో మాట కల్పించింది. ఈ పండు ముట్టుకున్నా చస్తావన్నారు. ఆ సమయంలో గాలి విసిరినప్పుడు, ఆ పండు ఆమెకి తగిలినప్పుడు ఆమె బాగానే ఉంది. చూసావా, ఈ గాలికి కొమ్మలు ఊగి నీకు తగిలాయి, తగిలినా నువ్వేమవలేదే. ఆ పండు తింటే మీరు గొప్పోళ్ళు అయిపోతారు, దేవునితో సమానులైపోతారు అని అనుకూలమైన మాటలు చెప్పినప్పుడు, దుర్బోధ బోధించినప్పుడు అవ్వ హృదయములో చెడ్డ ఆలోచన కలిగి, ఇవి తింటే మేము దేవుని కంటే గొప్పలమైపోతామా, అందుకు తినొద్దు అన్నాడా, మాకు ఇయ్యని కోసుకుని తినదు. చూసావా, బాగానే ఉన్నావు, సురక్షితంగానే ఉన్నావు అని మళ్ళా మాయ మాటలు చెప్పింది. కొన్ని పండు పట్టుకెళ్ళి మీ యజమానికి మీ యజమాని కూడా తినిపించు అని చెబితే ఆ మాటలు విని దేవుని మాటలు పక్కన పెట్టి, చూసారా, ఆ మాటలు విని దేవుని మాటలు పక్కన పెట్టి యజమాని తీసుకొచ్చింది. ఆయన ఇవి ఎక్కడివి అని అడగకుండా కానీ ఆయన తినేశాడు. అప్పుడు ఇద్దరు మహిమలో కోల్పోయి శరీర సంబంధంగా దిగంబరులై ఉన్నారు. అప్పుడేంటో సిగ్గేంటో తెలిసింది. చెట్ల చాటును దాక్కున్నారు. భయం వేస్తుంది. దేవుని స్వరం విని భయం వేసింది. చూడండి, మాయ మాటల ద్వారా, కల్పనా కథల ద్వారా, అనుకూలమైన మాటల ద్వారా ఈ అవ్వ ఆదాములు దేవునికి వ్యతిరేకమైన పని చేసి వారు మహిమను కోల్పోయి, దేవుడిచ్చిన మహిమను కోల్పోయి, దేవుడిచ్చిన ఆత్మను కోల్పోయి, దేవుడిచ్చిన అభిషేకాన్ని కోల్పోయి, దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని కోల్పోయి భయపడవలసి వచ్చింది. ఈనాడు చాలామంది కూడా దేవుని మాటలు పక్కన పెట్టి వాళ్ళు చెప్పారండి, వీళ్ళు చెప్పారండి, వాళ్ళు అన్నారండి, వీళ్ళు అన్నారండి, చేస్తే ఏం కాదు, ఏం అవదన్నారండి, తింటే ఏమి కా ఏం అంద ఏం అవదన్నారండి, చూస్తే ఏం అవదన్నారండి, అంటే ఏం అవదన్నారండి అని వాళ్ళ మాటల ప్రకారం చేస్తూ మహిమను కోల్పోతున్నారు, ఆత్మను కోల్పోతున్నారు, అభిషేకాన్ని కోల్పోతున్నారు, ఆశీర్వాదాన్ని కూడా కోల్పోతున్నారు. ఆదాము అవ్వల వలె. కాబట్టి ఈనాడు మనం ఆ మహిమను కోల్పోయే వారం ఉండకూడదు, ఆత్మను కోల్పోయే వారం ఉండకూడదు, ఆ శ్రేష్టమైన కృపను కోల్పోయే వారం ఉండకూడదు. ఏదో నెల నెల ప్రభు శరీరం తినేస్తున్నాం, ప్రభు రక్తం త్రాగేస్తున్నాం అంటే కాదు, కానీ మనం ప్రత్యేకింపబడినటువంటి వారం కదా, పవిత్రపరచబడినటువంటి వారు కదా, కడగబడిన వారము కదా. యేసే తన విలువైన రక్తం పెట్టి మనల్ని కొన్నాడు కదా, యేసే తన రక్తంతో మనల్ని కడిగాడు కదా. కాబట్టి మనం ఆ రక్షణను భద్రంగా కాపాడుకుంటున్నామా? ఆ పవిత్రతను జాగ్రత్తగా కాపాడుకుంటున్నామా అని ఈనాడు ప్రశ్నించుకునే వాళ్ళు చాలామంది లేరు. చూడండి, అవ్వ దుర్బోధకు లోబడి మోసపోయి ఆదాము చేత కూడా పాపం చేపించింది. ఆజ్ఞ అతిక్రమించడమే పాపం. అందును బట్టి మహిమను కోల్పోయారు, ఆత్మను కోల్పోయారు, ఆశీర్వాదాన్ని కోల్పోయారు, ఏదైనా వారి నుంచి వెలివేయబడ్డారు, బయటికి నెట్టివేయబడ్డారు. అయినా కానీ దేవుడు ప్రేమించి మరలా ఆదాము అవ్వను దేవుడు ప్రేమించి ఈ భూమిని దున్నుకొనండి, దున్ని తర్వాత, కష్టపడిన తర్వాత, శ్రమపడిన తర్వాత ఫలాలు వస్తాయి, దాన్ని భుజించండి, ఫలించండి, అభివృద్ధి చెందండి చెప్పేశాడు. చూడండి, నేనేమంటానంటే ఎవరో ఏదో చెప్పిన మాటలు విని మన ఆత్మీయ జీవితాన్ని చెడగొట్టుకోవద్దు. ఇలాగే దేవుని ప్రేరేపణ ద్వారా, దేవుని ఆత్మ ప్రకటన ద్వారా ఒక ప్రవక్తకు దేవుడు కొన్ని మాటలు చెప్పి, ఒక దేశపు రాజు నాకు ఇష్టము కాని పని చేస్తున్నాడు, అతని దగ్గరికి వెళ్ళి ఈ మాటలు చెప్పు అన్నాడు. ఎందుకంటే దేవుని సేవకుని పని ఏంటంటే దేవుడు చెప్పిన పని చేయటమే దేవుని సేవకుని యొక్క పని. వేరే పనులు చేయకూడదు. ఈనాడు చాలామంది కూడా